ఇండియాలోనే నార్త్ సెంటినల్ ఐలాండ్ అనే ఒక ద్వీపం ఉంది. అది అండమాన్ నికోబార్లో వస్తుంది. 2006లో ఆ దీవిలో నివసిస్తున్న వాళ్ళు ఇద్దరు ఫిషర్మెన్ చంపేశారు. అంటే ఆ ద్వీపానికి సమీపంగా వెళ్తే దాన్ని ప్రమాదంగా భావించి చంపేశారు ఇద్దరిని. అలాగే 2018లో జాన్ అనే ఒక మత బోధకుడిని కూడా చంపేశారు. అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ కింద, ఇండియా భూభాగం కింద, ఇండియా లాస్ అప్లై అయ్యే ప్రదేశం. కానీ సునామీ వచ్చిన తర్వాత అక్కడ నివసించే వాళ్ళు సుమారుగా 250 మంది ఆ నార్త్ సెంటినల్ ఐలాండ్లో మిగిలి ఉన్నారు. ఆ మిగిలిన్న వారిని ప్రొటెక్ట్ చేయడానికి ప్రభుత్వం అక్కడ గస్తీ ఏర్పాటు చేసింది. అంటే లోపల బయట ప్రపంచంతో వాళ్ళకి సంబంధం లేకుండా చేసింది. మరి ఇండియాలో హత్య చేస్తే నేరం కదా, అది కూడా ఇండియానే కదా. కానీ అక్కడ మన చట్టాలు ఏమి వర్తిస్తాయి, కానీ అమలు చేయలేం. ప్రత్యేకమైన కారణాలు ఉండటం వల్ల అక్కడ చట్టాలని మనం అమలు చేయలేం. అట్లాగే చాలా ప్రదేశాల్లో ఇండియాలో మనకు తెలియంది ఏమిటంటే ఆస్తి హక్కు, ఆ హక్కు, ఈ హక్కు అని మాట్లాడుకుంటాం కదా. కొన్ని ప్రదేశాల్లో గిరిజనులు తప్ప వేరే వాళ్ళు భూములు కొనడానికి లేదు. కొన్ని ప్రదేశాల్లో మన ప్రొసీజర్ అక్కడ అప్లై అవ్వదు. లా అప్లై, చట్టం ముందు అందరూ సమానమే. మరి నార్త్ సెంటినల్ ఐలాండ్లో మర్డర్ చేసినా లేకపోతే ఏ దొంగతనం చేసినా 250 మందిలో వాళ్ళు తేల్చుకోవాల్సిందే తప్ప కోర్టుకు తీసుకొచ్చి వాళ్ళని శిక్షించి విచారించి శిక్షించే అవకాశం లేదు. అలాంటి అవకాశాలు లేకుండా ఇంకా చాలా ప్రదేశాల్లో మన లా అనేది టెంపరీగా కానీ కొద్ది కాలం కానీ అక్కడ అమలు జరగదు. చాలా ఈశాన్య రాష్ట్రాలు చాలా ప్రదేశాల్లో మన ప్రొసీజర్ అక్కడ అమలు ఉండదు. ప్రొసీజర్ అంటే వివాహం తీసుకోవడం, వివాహం, విడాకులు ఇవన్నీ కూడా అక్కడ లోకల్ లా ఎలా ఉందో దాని ప్రకారం అవుతుంది. అలాగే క్రిమినల్ ప్రొసీజర్ కూడా కొన్ని ఏరియాల్లో అమలు అవ్వదు. ఐపీసీ అమలు అవుతుంది కానీ క్రిమినల్ ప్రొసీజర్ అమలు అవ్వదు. అట్లా చాలా ప్రదేశాల్లో ఇండియాలో అందరికీ చట్టం ముందు కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల సమానం కాదు. అక్కడ ప్రత్యేకమైన కారణాలు ఉండటం వల్ల వారికి మినహాయింపు సెంట్రల్ గవర్నమెంట్ గెజిట్ నోటిఫికేషన్ ద్వారా మినహాయింపిస్తుంది. ఆ మినహాయింపు ఇచ్చిన ప్రదేశాల్లో కొన్నిట్లోనేమో ప్రొసీజర్ అమలు కాదు, క్రిమినల్ ప్రొసీజరు, సివిల్ ప్రొసీజరు అమలు అవ్వదు. కొన్నిట్లోనేమో మనం వెళ్ళి అక్కడ ల్యాండ్ కొనుక్కోవాలంటే మనకి పర్మిషన్ లేదు, వేరే వాళ్ళు వెళ్ళి అక్కడ కొనుక్కోవడానికి లేదు. అలా నోటిఫై చేసిన ఏరియాలు చాలా ఉన్నాయి. ఇదే చట్టం అంటే.